హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ తోటి సేమియా చేస్తున్నా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఒక కప్పు సేమియా తీసుకున్నా నేను. సేమియా తీసుకొని కడాయి పెట్టి అది బాగా వేడైన తర్వాత చిన్న మంట మీద మంచిగా గోల్డెన్ కలర్, బంగారు కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఫ్రై చేసుకోవాలి, మంచిగా కలర్ రావాలన్నమాట. ఇగో ఈ కలర్ చేంజ్ అయింది కదా, ఇట్లా కలర్ వచ్చిన తర్వాత ఇంకా ఒక కప్పు కదా, ఒక వాటర్ అంటే ఇంక కొలతని ఏం లేదు, నేనైతే 1 లీటర్ అన్ని వాటర్ పోసిన అనమాట. పోసి ఒక హాఫ్ స్పూన్ అంతా నూనె వేసిన. ఏ నూనె ఎందుకు వేస్తారంటే కొంచెం ఇట్లా ఒకదానికొకటి అంటుకోకుండా వేయాలన్నమాట. వేసి బాగా ఉడికించుకోవాలి. బాగా అంటే మనం ఇట్లా చేయితోటి చుంచితే ఒక 60% 70% అట్లా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇగో ఇట్లా మసలాలి ఒకసారి అట్లా హై ఫ్లేమ్ మీద, హై ఫ్లేమ్ మీదనే ఉడికించుకోవాలి సేమియా. చిన్న మంట మీద ఉడికించుకోవద్దు. చిన్న మంట మీద అయితే ఎక్కువ ఉడికిపోతుంది అనమాట. హై ఫ్లేమ్ మీద ఉడికించుకొని ఇగో ఇట్లా చేయితోటి ఇట్లా దుంచితే చినగాలి. ఇక అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువ ఉడికినా కానీ మళ్ళీ ఇట్లా దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మంచిగా ఉడికింది కదా, స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలకి వేసుకోవాలి. జల్లి గిన్నెలకి వేసుకొని పైనకి వెళ్ళి చల్లటి వాటర్ పోసుకోవాలన్నమాట. ఒకదానికొకటి అంటుకోకుండా ముద్దలాగా ఉండకుండా ఒక 2 చెంబుల వాటర్ పోయాలి. పోస్తే మంచిగా ఒకదానికి ఒకటి అంటుకోకుండా మంచిగా వస్తుంది అనమాట. చూడు ఎంత పొడి పొడిగా మంచిగా వచ్చింది కదా. కిందికి మీదికి అనుకోవాలి మళ్ళీ చేయితోటి జాగ్రత్తగా, అంటే కాలుతుంది, మళ్ళీ కాలుతుంది బాగా. తర్వాత ఇంకా మళ్ళీ కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని నేను ఒక కప్పు, ఈ పెద్ద కప్పు కదా ఇది, 4 ఎగ్స్ పోసుకున్నా. సేమియా ఎక్కువనే అవుతుంది కదా ఉడికితే. ఎగ్స్ పోసి కొంచెం ఉప్పు, ఒక పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ కారం వేసుకోవాలి. ఎగ్స్ వేయించుకోవాలన్నమాట మంచిగా. మనం సేమ్ ఇంకా బయట స్ట్రీట్ ఫుడ్ ఎట్లుంటుందో అట్లనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇట్లా ఎగ్స్ అంతా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట చిన్న మంట మీదనే. విడివిడిగా ఇట్లా అయిపోవాలన్నమాట ఎగ్స్. ఇట్లా బాగా ఉడికిన తర్వాత ఒక గిన్నెలకు తీసుకోవాలి, ఎగ్స్ సపరేట్ చేసుకోవాలన్నమాట. మంచిగా ఉడికినాయి కదా పొడి పొడిగా, ఒక గిన్నెలకు తీసేసుకోవాలి అంతా ఒకటేసారి. ఎగ్ పొడి మొత్తం తీసుకొని మళ్ళీ అదే కడాయిలో మళ్ళీ ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక 2-3 ఎల్లిగడ్డలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి.
ఎల్లిగడ్డలు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నా దగ్గర ఇవి రెండు మూడే ఉండే, అందుకే అవి వేసిన. ఒక క్యారెట్ వేసుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి ఒక 7-8 గాల చిన్న చిన్నవి. తర్వాత ఒక చిన్న ఆలుగడ్డ అన్నీ సన్న కట్ చేసుకోవాలి. ఒక పిడికడు, ఒక పెద్ద స్పూను బఠానీ, ఒక టమాటా వేసుకోవాలి, ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి. మన దగ్గర ఏ కూరగాయలు ఉంటే అవి వేసుకోవచ్చు, కానీ సన్న కట్ చేసి వేసుకోవాలన్నమాట. మరీ పెద్దగా ఉండొద్దు. సన్న కట్ చేసి సన్న సన్న ముక్కలు వేసుకొని కొంచెం వేగిన తర్వాత కొంచెం లైట్గా అట్లా వేసినామా వేయలేదు అన్నట్టు పసుపు వేసుకోవాలన్నమాట, కొంచెం ఒక పించ్ అంతా. తర్వాత ఇంకా సేమియా వేసుకోవాలి. చూడు ఎంత పొడి పొడిగా వచ్చింది సేమియా, చాలా పొడి పొడిగా వచ్చింది. ఇట్లా ఉడకబెట్టుకోవాలన్నమాట, మరీ మెత్తగా ఉడికించుకోవద్దు. తర్వాత ఇంకా తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూను మిరియాల పొడి. మిరియాల పొడి కంపల్సరీ వేసుకోవాలి, మిరియాల పొడితోటి టేస్ట్ అనమాట. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకుని ఎగ్ వేసుకోవాలి. ఎగ్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మనం బయట నూడిల్స్ ఫాస్ట్ ఫుడ్ తింటాం కదా, ఇక బయట ఫుడ్ను ఆస్వాదించుకుంటూ తిన్నట్టు అంత టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నూడిల్స్ ఎంత టేస్ట్ ఉంటాయో ఇది ఎగ్ సేమియా కూడా అదే టేస్ట్ వస్తుంది అన్నట్టు, చాలా బాగుంటుంది. పిల్లలకు స్కూల్ నుంచి వచ్చినాక సాయంత్రం ఈవినింగ్ అయినా సరే, లేకపోతే స్కూల్కు స్నాక్స్ టైంలో అయినా పెట్టొచ్చు, ఎప్పుడైనా పెట్టొచ్చు. మంచిగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇక దించేసుకోవాలి. మంచిగా పొడి పొడిగా ఎగ్ నూడిల్స్ లాగా టేస్టీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. నాకు బాగా జలుబు అయిందనమాట, అందుకే కొంచెం మిరియాల పొడి ఎక్కువ వేసిన, గొంతు బాగాలేదు. చూడండి ఎంత పొడి పొడిగా ఎట్లొచ్చింది కదా. మనం ఇగో ఈ గంటతోటి ఇట్లా అంటుంటేనే అర్థమవుతుంది అనమాట. మా పిల్లలకైతే మస్తు ఇష్టం ఎగ్ నూడిల్స్ ఎట్లా తింటారో ఈ సేమియా, ఎగ్ సేమియా కూడా అట్లనే తింటారనమాట. ఇగో చూపిస్తున్నా చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నేను ఇంకా గొంతు బాగాలేదన్నట్టు లంచ్ ఇదే తినేసిన అనమాట ఈరోజు. అయితే ఇక మా చిన్న తల్లి కూడా వచ్చిందనమాట, మా ఋగ్వేదకు తినిపిద్దామని తీసుకొస్తే అగో మా అమ్మాయి అన్నం తింటుందనమాట. ఇక నేను కూడా లంచ్ టైంలో గొంతు అస్సలు తినాలనిపిస్తలేదు, కొంచెం మిరియాలు పచ్చిమిర్చి ఎక్కువ వేసి ఎండుకారం వేసి వేసిన అనమాట, గొంతు బాగాలేదన్నట్టు. ఇక ఆమెకు తినిపిస్తున్నా అనమాట నేను. బాగుందా నాన్న, బాగుందా నాన్న అంటే అసలు సప్పుడు చేస్తలేదు అనమాట. వాళ్ళ మమ్మీ వీడియో తీస్తుంది, నాకు బాగుందంటే సప్పుడు చేస్తలేదు. వాళ్ళ మమ్మీ అడిగితే చెప్తుంది అనమాట, బాగుందా అంటే తల ఊపుతుంది. మేము ఎంత అడిగినా చెప్పాలి, చెప్తుంది మాకు కూడా. మా కంపల్సరీ మా తినేటప్పుడు తీసుకొని వచ్చి రోజు తినిపిస్తాం అనమాట. తల ఒక బుక్క తింటే అయిపోతుంది. మాకు కనిపిస్తలేదు వీడియోలో కానీ ఇట్లా ఊపుతుంది అనమాట తల. చూడండి ఎట్లా ఊపుతుందో. ఆగో ఆగో ఎట్లా ఊపుతుంది చూడు, తల బాగుందా అంటే మంచిగా ఊపుతుంది అనమాట. ఓకే అండి, చేసి ఎగ్ సేమియా కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.